Hello friends, welcome to Shabbu kitchen. నానమ్మ చేతి వంటకు స్వాగతం అండి. ఈరోజు నేను మీకు 2 in 1 curry recipe చూపించబోతున్నాను. ఇది వచ్చేసి ఫస్ట్ వచ్చేసి మటను, హార్ట్, లివరు, లెన్స్ ఈ మూడింటిని కట్ చేసేసి చక్కగా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసిన తర్వాత దీనిలో కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం పసుపుని యాడ్ చేస్తున్నాను. ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇలాగా చక్కగా వేసేసి అంతా కలిసేలాగా ఒకసారి చక్కగా అంతా బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకొని మనం డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేసుకుంటే కనుక దీనిలో వాటర్ అనేది ఎక్కువ వస్తుంది. పూర్వకాలంలో ఇలా చేసేసి పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్ ఉండేది కాదు కదా పూర్వకాలంలో. ఇలా చేసేసి పెట్టేసుకుంటే ఒక 2 డేస్ స్టాక్ అనేది అలా ఉంటుంది. కొంచెం గాలి తగిలే చోట పెట్టేసుకుంటే చక్కగా ఇది 2 రోజులైనా పాడవకుండా ఉంటుంది అన్నమాట. ఇలాగా చక్కగా కలుపుకుంటూ ఉంటే చూసారా, ఇప్పుడే పొయ్యి మీద పెట్టాను, వాటర్ అనేది రిలీజ్ అవుతుంది దీనిలో నుంచి. తర్వాత నేను మీకు చూపిస్తాను ఎంత వాటర్ వస్తాయి అనేది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుందాము. అంటే మూత పెట్టినా కానీ వాటర్ అంతా పైకి వచ్చేసి పొంగిపోతుంది ఒక 2 మినిట్స్లోనే. ఇప్పుడు చూసారా, 2 మినిట్స్లోనే ఎలా పొంగిపోతుందో వాటర్ అనేది. మా బాబు ఈ కర్రీ తినడండి, పెద్ద బాబు, అందుకనేసి వాడి కోసం నేను ప్రాన్స్ కర్రీ వండబోతున్నాను. ఆయిల్ వేసేసి చక్క ఉల్లిపాయలు కట్ చేసి పచ్చిమిర్చి కూడా వేసాను. పచ్చి రొయ్యల్లో పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, కొంచెం పెరుగు వేసేసి చక్కగా ఇలా కలిపేసి పెట్టేసుకున్నాను. ఈలోగా దీనిలో చూసారా వాటర్ అనేది ఎంత వచ్చేసిందో. చక్కగా ఈ వాటర్ అంతా డ్రై అయిపోయేలాగా కుక్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ ఉల్లిపాయలు అనేది ఫ్రై అయిపోతున్నాయి కదా, దీనిలో కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే స్మెల్ అనేది కర్రీది చాలా అదిరిపోతుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలా ఒక 2 మినిట్స్ వేసి కలిపిన తర్వాత ఇప్పుడు మనం దీనిలో కలిపి పెట్టుకున్న పచ్చి రొయ్యల్ని వేసేసుకుందాము. కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఆ గిన్నె కడిగేసి కొంచెం అంటే కొంచెం వాటరే పోయాలి. గిన్నె కడిగినంత వరకే ఈ నీసు వాటర్ అనేది దానిలో ఎగిరిపోవాలి. మూత పెట్టేసి కొంచెం కుక్ చేసుకుందాము. ఇప్పుడు చూసారా, ఆ వాటర్ అంతా డ్రై అయిపోయింది. దీన్ని బయట పెట్టేసుకుంటే కొంచెం గాలి తగిలే చోట ప్లేస్లో పెట్టేసుకుంటే 2 డేస్ పాడవకుండా అలాగే ఉండిపోతుంది అది. అలాగే ఇప్పుడు ఈ పచ్చి రొయ్యలు నీసు వాటర్ అనేది ఎగిరిపోయింది. ఇప్పుడు నేను 1.5 టేబుల్ స్పూను ధనియా పౌడర్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసి ఈ కర్రీలోది ఉన్న ఆ కొంచెం నీళ్ళు కూడా ఎగిరిపోయిన తర్వాత కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకున్నాను. కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసి దీన్ని డ్రైగా వండేసుకుందాము, ఆయిల్ పైకి వచ్చేలాగా. అంతే ఫ్రెండ్స్, పచ్చి రొయ్యల కర్రీ రెసిపీ అయిపోయింది. ఇప్పుడు మనము నెక్స్ట్ కర్రీ రెసిపీలోకి వెళ్ళిపోదాము.
ఇదంతా ఎగిరిచ్చేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. కొంచెం కొత్తిమీర, 2 పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఒక్కటే వేసుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయ ఎక్కువ వేయడం వల్ల స్వీట్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది ఈ చాలా చిన్నది లెన్స్ ఈ హార్ట్ అనేది, అందుకనేసి ఒక ఉల్లిపాయ మాత్రమే వేస్తున్నాను. ఇప్పుడు మనం దీనిలో ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. పావు టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేస్తున్నాను. చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఇందాక కూడా వేసాము. ఇప్పుడు కారం వచ్చేసి ఒక 2.5 టేబుల్ స్పూన్ని యాడ్ చేస్తున్నాను. వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇప్పుడు యాడ్ చేసేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాము. ఇందాక కూడా నేను ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మీరు ఫ్రెష్గా వండేసుకునే లెక్క అయితే స్టార్టింగ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, లేదనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత వేసుకోండి. గరం మసాలా పౌడర్ వచ్చేసి ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకున్నాను. పెరుగు వచ్చేసి ఒక 4 టేబుల్ స్పూన్లు బీట్ చేసి వేసేస్తున్నాను. ఇప్పుడు దీన్నంతా బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని చక్కగా మనం కర్రీని వండేసుకుందాము. ఒకవేళ మీరు కర్రీ ఈరోజు నేను వండను అని అనుకుంటే గనక దీన్ని ఇందాక మనం డ్రై చేసాం కదా, అలాగా ఒక బాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఒక 3 డేస్ 4 డేస్ దాకా పాడవదు, ఫ్రెష్గానే ఉంటుంది. మీరు వండుకునే ముందు కాసేపు బయట తీసి పెట్టుకొని అప్పుడు వండుకోండి. ఇప్పుడు నేను కలిపేసుకున్నాను కదా, ఒక గిన్నెలో ఒక 4 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. నీసు కూరకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇది వేరుశనగ నూనె, అందుకనేసి చక్కగా ఆయిల్ అనేది కర్రీలో కలిసిపోతుంది. అదే సన్ఫ్లవర్ ఆయిల్ అయితే మీరు ఒక 3 టేబుల్ స్పూన్ మాత్రమే వేయండి, ఎందుకంటే అది ఆయిల్ అనేది తక్కువ పడుతుంది కాబట్టి ఎక్కువ అబ్జర్వ్ చేయదు. మంచి నూనెతో అయితే గనక మనకి కారం అనేది ఎంత వేసినా కానీ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటే కనుక కారం అనేది అబ్జర్వ్ చేయదు, ఆయిల్ కూడా ఎక్కువగా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని అలాగే పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాము. వేసేసి అంతా చక్కగా ఫ్రై చేసుకుందాము. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు షేర్ చేయడం వల్ల నా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. మీకు ఎలాంటి రెసిపీ కావాలన్నా కానీ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. కొంతమంది కామెంట్ రూపంలో తెలియజేసిన వాళ్ళకి నేను కుక్ చేసి పెట్టాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ వీడియోస్ని ఫలానా రెసిపీ కావాలి అనేసి మీరు నన్ను అడుగుతూ ఉంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నేను మీకు ఆ వీడియో చేసి అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. చక్కగా మీకు ఏ రెసిపీ కావాలన్నా కానీ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇప్పుడు మనము ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల స్మెల్ అనేది చాలా బాగుంటుంది, ఫ్లేవర్ అనేది చక్కగా ఉల్లిపాయలకు కూడా పడుతుంది అన్నమాట. అందుకనేసి స్టార్టింగ్లో కొంచెం ఉల్లిపాయల్లో ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది బాగా పెరుగుతుంది, స్మెల్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు కొత్తిమీరని కూడా యాడ్ చేసి ఇందాక మనం కలిపి పెట్టుకున్న ఈ హార్ట్ వేసేసుకుందాము మటన్ది. దీనిలో తిల్లి లేదు ఫ్రెండ్స్, అంటే తిల్లి వేరేగా ఫ్రై చేసుకుందాం అనేసి తిల్లి నేను దీనిలో వెయ్యలేదు. ఇది జస్ట్ మటన్ది హార్ట్, లివరు, లంగ్స్ మూడు మాత్రమే ఉన్నాయి దీనిలో. ఇప్పుడు కొంచెం గిన్నె కడిగేసి కొంచెం వాటర్ వేసుకుందాము. ఇది కొంచెం కుక్ అయ్యేలాగా ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. చక్కగా ఇలా అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం దీని మీద మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ అంతా ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఎక్కువ వేసినా కానీ స్మెల్ ఎక్కువైపోతుంది. చక్కగా దీనిలో ఇలాగా ధనియా పౌడర్ వేసుకొని అంతా మళ్ళీ ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకోండి. అంటే ఈ వాటర్ డ్రై అయిపోయాక మళ్ళీ మనం ఇంకొంచెం వాటర్ వేసుకుందాము. ఈ ధనియా పౌడర్ ఫ్లేవర్ అనేది అంతా దీనిలో చక్కగా మిక్స్ అయిపోయేలాగా కుక్ చేసేసుకోండి. ఇప్పుడు ఆయిల్ అనేది పైకి వచ్చేసింది కదా, కొంచెం అంటే కొంచెం వాటర్ వేసేసుకొని, అంటే మీరు హార్ట్ని ఒకసారి గుచ్చి చూడండి, కుక్ అయిపోతే గనక కొంచెం అంటే కొంచెం వాటర్ వేసేసి మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసేసి మనం మళ్ళీ ఇంకొంచెం కుక్ చేసేసుకుందాము. అదే మీకు బాయిల్ అవ్వలేదు అనిపిస్తే కనుక ఒక హాఫ్ గ్లాస్ అంతా వాటర్ వేసేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా టేస్టీగా చేసేసుకోవచ్చు.
5 minutes later.
ఇంతే ఫ్రెండ్స్, కర్రీ అనేది ఇంకా రెడీ అయిపోయింది. ఇది స్టవ్ ఆఫ్ చేసాక ఇంకొంచెం చిక్కబడిపోతుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.